ఆంధ్రజ్యోతి పేపర్, నేను చెప్పేది ఆంధ్రజ్యోతి పేపర్లో ఈ ఏడాది అంతా కూడా నెల్లూరు నగరంలో, ప్రధానంగా నెల్లూరు జిల్లాలో నేరాలు ఘోరాలు అని ఇలాంటి చరిత్రను ఎప్పుడు కూడా నెల్లూరులో చూడలేదని చెప్పి ఫుల్ పేజ్ ఇదంతా కూడా ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి ఫుల్ పేజ్ రౌడీ షీటర్ల గురించి కానీ నేరాలు ఘోరాల గురించి కానీ ఈరోజే ఈ పేపర్లో మనం చూసాం. ముఖ్యమంత్రి గారు మాట్లాడినా, మంత్రులు మాట్లాడినా, ప్రజలు మాట్లాడినా, రాష్ట్రంలో ఉన్నటువంటి ఎక్కడికి పోయినా కూడా నెల్లూరుకి ఏమైంది, ఏమవుతా ఉంది అని చెప్పి ఈరోజు మాట్లాడుతూ ఉన్న పరిస్థితిలో నారాయణ గారు పబ్లిక్గా ఒక మంత్రిగా ఉండి ఒక మంత్రిగా రాజ్యాంగబద్ధంగా వ్యవహరిస్తానని చెప్పి ప్రమాణం చేసినటువంటి వ్యక్తి మాట్లాడినటువంటి మాటలు మీరు అందరూ కూడా వినుంటారు. నేను మళ్ళీ కూడా వినిపించగలను, కాకపోతే సమయం వృధా అవుతుంది. ఆయన చెప్పిన మాటలు ఏంటి? రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో పొలిటికల్ ఇంటర్ఫరెన్స్తో రౌడీ షీట్లు కనుక ఓపెన్ చేస్తుంటే వాటన్నింటినీ కూడా ఎస్పీతో రివ్యూ చేయించి వాటన్నింటినీ కూడా ఓపెన్ చేయిస్తాను అని పబ్లిక్గా ఇంకొక మాట కూడా చెప్పారు. నాయకులు, డివిజన్ నాయకులు కానీ డివిజన్ కోఆర్డినేటర్లు కానీ మీరంతా కూడా ఫాలో అప్ చేసి ఎక్కడెక్కడైతే ఆ విధంగా రౌడీ షీట్లు ఓపెన్ చేస్తున్నారో వాళ్ళ డేటాను కనుక నాకు ఇస్తే, అంటే ఇదంతా కూడా మాట్లాడింది ఇప్పుడు ఇరవై ఎనిమిదో తారీఖున ఇరవై ఎనిమిదో తారీఖున మాట్లాడి డిసెంబర్ ఎండింగ్ కల్లా వాటన్నింటినీ కూడా నేను రిమూవ్ చేయిస్తాను. మామూలుగా రౌడీ షీట్స్ అన్నింటినీ కూడా డిసెంబర్లో కంప్లీట్ చేసే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరు వాటన్నిటిని కూడా డేటా సేకరించండి, డివిజన్ ఇన్ఛార్జెస్, డివిజన్ కోఆర్డినేటర్స్, నేను వాటన్నిటిని కూడా తీసుకొని ఎస్పీతో రివ్యూ చేసి మాట్లాడతానని చెప్పి సాక్షాత్తు మంత్రి గారు ఓపెన్గా పబ్లిక్గా మాట్లాడినటువంటి మాట. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద పెట్టినటువంటి రౌడీ షీట్ల విషయంలో మీ దగ్గర ఎవరెవరైతే ఉన్నారో ఆ డేటాని నాకు కనుకిస్తే నేను ఎస్పీతో మాట్లాడతానని చెప్పి మాట్లాడినటువంటి మాటల్ని ఆయన పబ్లిక్గా టెలికాన్ఫరెన్స్లో మాట్లాడినారు. ఒక రాజ్యాంగబద్ధంగా మనము ప్రజలకి జవాబుదారీగా ఉండే ఒక మంత్రిగా ఉండేటప్పుడు ఈ విధంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళ మీద రౌడీ షీట్లు ఉంటాయని చెప్పి ఆయన మాట్లాడితే ఈరోజు గ్రౌండ్ లెవెల్లో ఆ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ అందరికీ కూడా ఒకటే చెప్తా ఉన్నారు, మీరు కనుక తెలుగుదేశం పార్టీలో ఈరోజు కనుక చేరితే మీ మీద ఉండే రౌడీ షీట్లు ఓపెన్ చేయించేస్తాం, మీ మీద ఉండే కేసులన్నింటినీ కూడా రిమూవ్ చేయిస్తామని చెప్పి బేర సారాలు పెడుతున్నటువంటి తీరుని నిన్నటి నుంచి చూస్తూ ఉన్నాం. చాలామంది రౌడీ షీటర్లు అందరూ కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ లీడర్స్ని అప్రోచ్ అయ్యి మేము తెలుగుదేశం పార్టీలో ఉంటాము, కొనసాగుతాము, మా మీద రౌడీ షీట్లు ఓపెన్ చేయించండి అని. మీరు ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, నారాయణ గారికి ప్రజాస్వామ్య విలువలు తెలియదు, ప్రజల బాధలు తెలియదు, కార్యకర్తల యొక్క స్పందన తెలియదు. ఆయనకు తెలిసిందంతా money politics, money money money.
ఈరోజు నెల్లూరు నగర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ శాసన మండలి సభ్యులు చంద్రశేఖర్ రెడ్డి గారు పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేసి నారాయణ సార్ గురించి మాట్లాడడం జరిగింది.
పాపం చంద్రశేఖర్ రెడ్డి గారు మరి ఏం విన్నాడో, ఎవరేం చెప్పారో, ఏం మాట్లాడుతున్నాడో తెలిసినట్లే. అయ్యా చంద్రశేఖర్ రెడ్డి గారు, మీరు గనక వినకపోతే పూర్తిగా మరొకసారి వినండి నారాయణ సార్ గారు ఏం మాట్లాడాడో. లేదంటే మీకు ఎవరైతే పంపించారో వారిని అడిగి తెలుసుకోండి, లేదా మమ్మల్ని అడిగితే మేము చెప్తాం. నారాయణ సార్ గారు చాలా స్పష్టంగా చెప్పారు, ఏదైతే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య గత ప్రభుత్వంలో అక్రమంగా, అన్యాయంగా, దుర్మార్గంగా తెలుగుదేశం పార్టీ నాయకుల మీద అక్రమ కేసులు బనాయించి రౌడీ షీట్లు ఓపెన్ చేశారో, సహజంగా పోలీసు నియమావళి ప్రకారం ఏదైతే రౌడీ షీట్లు గత అనేక సంవత్సరాలుగా ఉన్నాయో వాటిని ప్రతి సంవత్సరం డిసెంబర్ నెలలో స్క్రూటినీ చేసి ఏదైతే ఆ రౌడీ షీట్ తొలగించేదానికి అవకాశం ఉందో వాటన్నింటినీ తొలగించడం జరుగుతుంది. అది దృష్టిలో పెట్టుకొని నారాయణ సార్ చాలా స్పష్టంగా, ఇదేమో సీక్రెట్ గాను నాలుగు గోడల మధ్య చెప్పింది కాదు, దాదాపు మూడు వేల మంది నారాయణ సార్ కుటుంబ సభ్యులు ఉన్నారు దాంట్లో స్పష్టంగా చెప్పారు, ఎవరి మీదైనా ఎవరి మీదైనా గత ప్రభుత్వంలో అక్రమంగా, అన్యాయంగా, దుర్మార్గంగా కేసులు పెట్టి రౌడీ షీట్లు పెట్టి ఉంటే నా దృష్టికి తీసుకురండి. స్థానికంగా ఉన్న మీ నాయక మన తెలుగుదేశం పార్టీ నాయకత్వం ద్వారా కావచ్చు, లేదంటే నారాయణ సార్ గారి కార్యాలయంలో పనిచేసే సిబ్బంది దృష్టికైనా తీసుకొస్తే నేను పరిశీలించి ఎస్పీ గారికి పంపించి ఎస్పీ గారి ద్వారా కూడా వెరిఫై చేయించి అవి నిజంగా అవి నిజంగా దొంగ కేసులు అయి ఉంటే, తప్పుడు కేసులు అయి ఉంటే, దుర్మార్గంగా రౌడీ షీట్లు ఓపెన్ చేస్తుంటే, కేవలం తెలుగుదేశం పార్టీలో తిరుగుతున్నారనే ఒకే ఒక కారణంతో వారి మీద అక్రమ కేసులు బనాయించి రౌడీ షీట్లు కానీ పెట్టి ఉంటే నేను ఎస్పీ గారితో మాట్లాడి అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేస్తానని చెప్పారు. ఇందులో తప్పే ఉందని నేను అడుగుతున్నా, తప్పే ఉంది అని అడుగుతున్నా. పాపం తెలిసినట్లే చంద్రశేఖర రెడ్డి గారికి. అయ్యా చంద్రశేఖర రెడ్డి గారు, తెలియకపోతే తెలుసుకోండి.